నేను మార్కెట్ చైర్మన్ రిజర్వేషన్ వచ్చింది, అది ఎస్టీ. మా ఇక్కడ ఈ మండలంలో ఉన్న గ్రామాలలో కానీ, ఉన్న వలిగొండ మండల పట్టణం లోకల్లో కానీ మా 700-800 ఓట్లు మా ఎరకలలో ఉన్నాయి. నేను మార్కెట్ చైర్మన్కు లైన్లో ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వంలో గత కుంభం రమణారెడ్డి దొరవారు సర్పంచ్ ఉన్నప్పుడు మా నాయనకు సింగిల్ మ్యాన్ డైరెక్టర్ ఇచ్చిండు, వార్డు నెంబర్ ఇచ్చిండు. అప్పటి నుంచి నేను 5 ఏళ్ళ పోరగానప్పటి నుంచి కూడా మా నాయన మెడ మీదకి వెళ్ళి తీసుకొని కండువా నా మెడ మీద వేసుకొని కూడా ఆ పార్టీకి అట్నే కట్టుబడి ఈ సేవలు చేసుకుంటూ ఇప్పటిదాకా 40 ఏళ్ళ నుంచి కూడా అదే పార్టీలో పని చేసుకుంటున్నా. ప్రతి ఎంపీటీసీకి కానీ, సర్పంచ్లకు కానీ, వార్డు మెంబర్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ గడప గడప తిరిగి ప్రచారం చేయడం కూడా జరిగింది. వాళ్ళని గెలిపించుకోవడం కూడా జరిగింది. ఆ మార్కెట్ చైర్మన్ పదవి నాకే ఇవ్వాలని నేను ఆ సార్ని అనిల్ కుమార్ రెడ్డిని, ఎమ్మెల్యే గారిని ప్రార్థిస్తున్నా. ఇప్పుడు నన్ను లోకల్లో కొంతమంది లీడర్లు మొన్నటిదాకా ఎమ్మడి తిప్పుకొని ఇప్పుడు ఎమ్మడి తిప్పుకోనంత పరిస్థితులు ఉంది. నాకేదో డౌట్ వస్తుంది కాబట్టి నేను మీడియాకు ప్రతి వీళ్ళకు చెప్పుకోవడం జరుగుతుంది.
నీకు కాకుండా ఎవరికైనా ఇస్తుర్రా?
ఇక అది మాత్రం సూసైడ్ ఉన్నది కానీ గట్టి మతలబ్ అనేది లేదు కాదు.
నీకే కావాలని ఎమ్మెల్యేని కోరుతున్నాం.
కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారు గతంలో నీకు హామీ ఇచ్చిర్రా ఏమన్నా? చెప్పిర్రా మీరు?
ఎమ్మెల్యే గారు ఏం చెప్పలేదు, కానీ మధ్యలో లీడర్లు మాత్రం ఉన్న లోకల్ ఉన్న నాయకులు, బడా నాయకులు కానీ వాళ్ళందరూ కలిసి అరే ఎవరు లేరురా నువ్వే ఉన్నావు అని చెప్పడం జరిగింది. నన్ను వెంట తిప్పుకోవడం జరిగింది. సార్ దగ్గరికి కూడా 4 సార్లు మా కుల సంఘం నుంచి 4 సార్లు తీసుకొని పోయినా. తర్వాత నెక్స్ట్ ఊరు పెద్ద మనుషులను కూడా ఒకసారి తీసుకొని పోయి సార్ కలిసిన ఏకాభిప్రాయంగా మా ఓనికి వెయ్యాలని కూడా అన్నారు వాళ్ళు. అంటే కూడా సారు చూద్దాం ఆలోచిద్దామని కూడా అన్నాడు. తర్వాత ఇప్పటి వరకు ఎలాంటిది మనకు చెప్పడం జరగలేదు. నేను 5 ఏళ్ళ ఆయన మెడ మీకెళ్ళి తీసుకొని వేసుకునేది కండువా.
అదే మరి మీ నాయన పేరు కూడా చెప్పాలా? మీ నాయన పేరు కూడా చెప్పు.
నాయన పేరు బొలుగుల యాదగిరి, నా పేరు బొలుగుల నరసింహ.
ఆ.
రమణారెడ్డి దొరవారు ఉన్నప్పుడు నాయన సింగిల్ మ్యాన్ డైరెక్టర్ చేసిండు, వార్డు నెంబర్ చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వంలో కష్టపడ్డాడు. తర్వాత నాయన ఎమ్మటి నేను 5 ఏళ్ళు 6 ఏళ్ళ పోరగానప్పటి నుంచి నాయన ఎమ్మటి ఉరికినేది. అప్పుడు నాయన మెడ మీద వేసుకుంటే ఆ కండువా తీసుకొని నా మెడ మీద వేసుకొని ఆ రోజు నుంచి కూడా కాంగ్రెస్ అంటే ప్రాణం. కాంగ్రెస్ కోసమే పాటుపడ్డా, కాంగ్రెస్ కోసమే కష్టపడ్డా. ఇప్పటి వరకు నేను ఏ విధంగా కూడా ఏ పార్టీలో కూడా నేను సహకరించలేదు, ఏ పార్టీని కూడా తల ఉంచలేదు. ఇప్పుడు నేను అదే కార్యకర్తగా పనిచేసిన కాబట్టి సారు మనసు దయచేసి మనసు మార్చుకొని నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా ఎమ్మెల్యే గారిని. కష్టపడ్డా కూడా ఎంపీటీసీకైనా, వార్డు నెంబర్లకైనా, సర్పంచ్లకైనా, ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా నేను కష్టపడ్డాను. కష్టపడ్డా కాబట్టి నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
ఇస్తున్నారు తెలుస్తుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను మొదటి నుంచి
ఆయన స్థానికంగా లేని వ్యక్తి అన్న. ఆయన అడ్రస్ అక్కంపల్లి గ్రామంలో ఉన్న ఆయన స్థానికుడు కాదు. ఏ విధంగా స్థానికుడు కాదు? ఉప్పల్ ఆధార్ కార్డు కానీ ఓట్లు కానీ ప్రతి ఒక్కటి ఆయన కుప్పల్లో ఉన్నాయి అడ్రస్. ఇప్పుడు అక్కంపల్లిలో కానీ మన వలిగొండలో కానీ లేవు. ఆయన అడ్రస్ మొత్తం ప్రూఫ్, ఆయన ఓట్లు మొత్తం అక్కంపల్లి. వార్డు నెంబర్కి వేసిన ఆయన కాదు, ఒక సర్పంచ్కి వేసిన ఆయన కాదు, ఒక ఎంపీకి వేసిన ఆయన కాదు, ఒక జెడ్పీటీసీకి వేసిన ఆయన కాదు, ఒక ఎమ్మెల్యేకి వేసిన ఆయన కాదు. ఎలాంటి ఓట్లు కూడా వేయలేదు ఆయన. మరి ఆర్థికంగా ఆయనకు డబ్బులు ఉన్నాయి, నాకు లేవు. కాబట్టి ఏమన్నా మనసు గిట్లా మార్చి ఆయన డబ్బులు ఉన్నాయని అటు ఏమన్నా మళ్ళీతే చెప్పలేను. కానీ ఆయన స్థానికంగా లేనివాడు కాబట్టి నేను స్థానికంగా నేను వలిగొండలోనే ఉన్నా, వలిగొండలోనే కాంగ్రెస్ పార్టీకే పనిచేసాను కాబట్టి నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.